అక్క ఏం చేస్తున్నావా?
కూర వండుదామని మా చెల్లిని రమ్మన్నారు కూర వండుతాకి.
వద్దులే ఈ రోజు ఇదే వండుకుందాం.
ఎన్ని రకాలు పెట్టుకున్నాను చూడండి. యా ఎండు చేప తింటే తప్ప చెప్పండి? తప్పేం కాదు కదా. అలా తింటున్నారు ఇలా తింటున్నారు అనకండి, మళ్ళీ తినబుద్ధి అవ్వదు. ఎండు చేపలు చాలా ఉన్నాయంట. అదిగో దీన్ని తీసుకొచ్చాము, ఇప్పుడు వండుతుంది చూడండి.
నేను వండు, నువ్వు వండు.
నేను వండుతాను పోని చూడండి.
అత్తమామ మీద వండుతానండి ఈసారి దీంతో వండిస్తావు సరేనా?
మొన్న అదే వండింది, ఇప్పుడు నేను వండుతాను.
వండు. అమ్మ ఏంటమ్మా ఇదో
చకేల్ మంది ఒకటి పట్టుకోపోయి ఒకటి పట్టుకుంటాను కంగారులో.
ఇగో చూపించు, చూపించు చూపించు. ఏమేమి ఇగో ఎండు చేపలు, ఇవి ఎండు చేపలు, ఎండు చేపలు, గుడ్లు.
గుడ్లు
గుడ్లు అంటే చిరాగ్గా ఉంది కదా
గుడ్లు గుడ్లన్నీ నాకే, అన్ని గుడ్లు నాకే.
అది.
అర్థమవుతుందా?
అమ్మా మరుగుపోతుంది నూనె వెయ్యే.
ఎప్పుడే కాదు, బాగా కాగాలి. నూనె వేడిగా అయిపోయాక అప్పుడు సలసలసల కాగే నూనెలో గుడ్లు వేపి తర్వాత ఎండు చేపలు వేపి, మనం ఎప్పుడైనా ఎండు చేప వేపుకోవాలి, లేకపోతే వాసన వస్తుంది.
ఏంటక్క ఎప్పుడు కట్ చేసినాయా? ఎప్పుడు కట్ చేసినా
పొద్దుటే అయ్యి అవన్నీ పెట్టుకున్నాను నేను.
తిన్నావా?
మరి తిన్నానుగా. ఇదిగోండి పొద్దున టిఫిన్ మానేసి ఇవి తిన్నాను నేను, మంచిదే కదా. ఇది తింటుంది ఇప్పుడు.
ఎలా తెచ్చారు?
అక్కడ పిల్లలు పంపించి అవి క్యారెట్ బీట్రూట్ అన్నీ తెప్పించుకుని
పసుపు అయ్యా, పసుపు అయ్యాక అంటుకుపోతుందా?
ఆగిందే గుడ్డు వెనక్కి తీసేసాను అనుకున్నారా?
పసుపు అయితే అంటుకోదు గుడ్డు.
వేసినట్టు కాగిందనే చూసానే.
ఎందుకు అంత నువ్వు?
ఉండాలి. ఉప్పు పసుపు దిక్కున ఉండకూడదంట. ఏటో నేను చూసాను వీడియోలో.
మొత్తం అంతే, ఉప్పు పసుపు ఉండకూడదు, గొడవలు అవుతాయి.
గొడవలు అవుతాయో మరి సంపాదన రాదో నాకు తెలియదు.
ఏం నాకు తెలిసి అయితే గొడవలు అవుతాయి అనుకుంటున్నా. ఒకదానికి ఒకటి పడదంట.
మా ఇల్లు అయితే మంచిదండి.
ఎందుకంటే అలా మరగబెట్టి ఉన్నావు, మొహం ఎక్కువ బాబాయ్.
అసలు ఎక్కడ కరిగింది నువ్వు మరగబెట్టావంటున్నావు చూడు మరి.
అంతే అంతసేపు మరుగుతుంది.
ఇవాళ భోజనం మా ఇంటికాడ రండి. తినను అనకూడదు, కూరేస్తాను అది.
వంకాయలు అక్క, వంకాయలు కూడా అక్కడ వాడతావా? వంకాయలు కూడా
గుడ్లు చూస్తారా? గుడ్లు ఏ పక్షులు తిరిగా. ఇదిగో ఇప్పుడు వంటగదిలో చీర కట్టుకున్నాను అనుకో, చెమటలు దురద వద్దు.
ఇదిగో నాకులా ఉంటుంది.
కొత్త గుడ్లు చూపించమ్మా, కొత్త గుడ్లు.
కొత్తయా? మాట్లాడితే నువ్వు గుడ్లు గుడ్లు అనుకో, మాట్లాడితే ఏం గుడ్లా?
బాబోయ్ చిల్లుతుందేమో, నాకు అసలు భయం అమ్మ, వంటకాడ నాకు భయం.
తీసేసి తర్వాత ఎండు చేపలు కూడా వేపాలి కదక్క.
ఒకసారి బాగున్నాయా గుడ్లు? తింటారా?
తర్వాత ఎండు చేపలు
ఎండు చేపలు కొంతమంది గుడ్డు పలంగా వేస్తారు, అది ఏమో ఎవరిష్టం వాళ్ళది. కానీ
గుడ్డు పొలం అంటే
అదే ఒలిసేసి వేసేస్తారు కదా.
అవును, వేపకుండాను అందులో పెట్టేస్తారు.
అమ్మోయ్
ఎంత భయం ఉంది. ఓ తిప్పేది అంటుకుపోతాయి.
అంటూ
అయ్యో అంటుకుంటున్నాయి.
అంటుకో. ఎండు చేప చాలా టేస్ట్గా ఉంటుంది నిజంగా.
ఎండు చేపలు
మీకు ఇష్టం అది గుడ్లు ఎండు చేప మీకు ఇష్టమేనా?
చూసావా? బాగుందా?
ఎంతమందికి ఇష్టం అంటే ఎండు చేప ఎంతమందికి ఇష్టం?
అమ్మో నాకు అస్సలు వేడొచ్చేస్తుంది. అమ్మో అసలు నేను ఉండలేనమ్మో వేడు.
తింటారా? ఎండు చేప, వంకాయ, గుడ్లు ఇవన్నీ కలిపి వండుకుంటే ఆహా ఎంత బాగుంటుంది. ప్రతి కూరలో ఎండు చేప అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఎక్కలేనా? మా కళ్యాణ్కి నాకైతే ఎండు చేప ఇష్టం. ఎక్కలేనా? ఇష్టం కదా, బాగా తింటాం ఇద్దరు.
ఎండు చేప చాలా ఇష్టం, కానీ ఎక్కువ తీసుకోం.
వాసన వాసన
రోడ్డు మీద ఈగలు కూడా వచ్చేస్తాయి. ఎక్కువ ఎండు చేపలు వేపేటప్పుడు పెద్ద పెద్ద ఈగలు ఉంటాయి కదా, అవన్నీ రాలేదు.
కానీ మాకు తలుపులే చేసాంగా.
కానీ ఇప్పుడు ఆ ఈగలు వస్తాయి ఎక్కువ ఈ స్మెల్కి.
ఎండు చేప అయితే బాగా ఏగితే టేస్ట్ ఉంటుందండి. ఎక్కలేనా?
దాన్ని ఎందుకు అక్కడ పొడుగు చేసేది?
అదిగో ఏగిని చూడండి, ఇలాగ ఏగాలి, లోన పచ్చి ఉంటుంది, అందుకే ఏపుకోవాలి.
ఇప్పుడు వంకాయలు కట్ చేయాలి కదా, వంకాయలు కట్ చేయనా?
వంకాయలు
చిన్నదాకా దీంట్లో పోయినా
ఇప్పుడు వంకాయలు కట్ చేద్దాం. కానీ వంకాయలు 2 రోజుల ముందే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, వండిపోని ఏమనుకోకండి, వండిపోని అని. వంకాయ లోన బాగానే ఉంటే పర్వాలేదు, తినొచ్చు. తీసేస్తాను అది అయ్యి కింద కోసే
ఎందుకక్క వంకాయలు ఇప్పుడు కోసేనా?
కింద కోసే.
ఇప్పుడు కోసేనా? ఉప్పు వేయవా? ఉప్పు వేయవా?
ఉప్పు వేయగలదు.
ఎంత లావుగా పోయినా చిన్నగా పోయినా?
చిన్నగా పోయి పోనీ ఏమో చూసి
పోలేదులే, తీసుకో. ఇలా కోస్తున్నానే, మీడియం సైజులో కోస్తున్నానే, మీడియం సైజు.
ఇది బాగానే ఇదిగోసారి విద్య ఇటు చూడు, విద్య ఇది చూపిస్తావా? ఇదిగో ఇది కన్నా చూసారా, వేగిన తర్వాత అప్పుడు వంకాయ వేసుకుని గుడ్లు వేసుకుని తింటా ఉంటే నా స్వామి రంగా.
పుచ్చులు కాదు, పుచ్చులు
కానీ అవి ఒళ్ళుని
బాగానే ఉన్నాయి కానీ మచ్చ మచ్చ ఉన్నట్టుంది. మచ్చ ఎందుకు వచ్చింది వంకాయకి?
ఇంకో మా వీడియోలు చూడండి సరేనా? మీరందరూ మమ్మల్ని ఆదరించకపోతే మేము ఏమైపోతాం చెప్పండి? మమ్మల్ని అందరూ ప్రేమగా పలకరించాలి, ప్రేమించాలి.
ఏమైపోతావు అక్క?
ఏమైపోతాను చెప్పండి? మీరు మాట్లాడకపోతే మనేది ఎత్తుకుని సిక్కిపోతాం ఎక్కడన్నా.
ఏమైపోతుంది? అవును, ఆల్రెడీ సిక్కిపోయినట్టున్నావు.
మేము పైనుంచి వచ్చిన దేవకన్యలు, చిక్కము ఎప్పుడు ఒకలాగే ఉంటాం.
ఎన్నిసార్లు చెప్తావు కదా, ఎన్నిసార్లు చెప్తుంది దేవకన్యలు దేవకన్యలు అని.
పైనుంచి వచ్చిన దేవకన్యలు వంకాయ ఎండు చేప ఓన్లీ నీసే తింటారు.
పుచ్చులు ఉన్నాయి ఎక్కువ,
తీసేయి
సరిపోతాయి వంకాయలు. ఏమో ఎన్ని పావు కేజీ తెచ్చారా?
బాబా, ఎక్కువే తెచ్చానమ్మా. అర కేజీ అయ్యి పావు కేజీ లాగా ఉన్నాయి. పావు కేజీ నీకు ఏమవుతాయా? 3 వంకాయలు కూడా రావు.
పావు కేజీకా? ఏంటి వంకాయ, ప్రతి వంకాయ
కారం వేస్తున్నానండి, అయిపోయింది. ఇంకా కూర సరిపోతుంది కదా. కారం కూరగాయల్లో తక్కువ వేసుకోవాలి కదా.
చాలే.
కూరగాయల్లో తక్కువ వేసుకోవాలి, మాసం కూరలు అట్లలోనే ఎక్కువ వేసుకోవాలి. అర్థమవుతుందా? ఆహా, ఏమి దుద్దు
దా చూపించు.
ఎండి చేప వంకాయ
మంట పెద్దదెట్టవే.
ఉంటుంది. ఏం గుడ్లు వేసిందానే?
వేసి
గుడ్లు గుడ్లు అనొద్దు అంటుంది ఇది నన్ను. గుడ్లు అనకపోతే ఏమనాలి? లడ్లు అనాలి దీన్ని. చెప్పండి.
స్పూన్లు అర్థంగా
అబ్జి ఇదిగోండి చూసారా, రెడీ కూర రెడీ.
సరే. ఉడికిన తర్వాత టేస్ట్ చేయండి.
ఓకే, దగ్గరికి వచ్చి తిని చూపిస్తాను సరేనా? అందాక చూడండి, మమ్మల్ని మర్చిపోకండి సరేనా? ఇది ఒక్కొక్క ముక్క కడక ఒక్కొక్క ముక్క కడక వేసుకుంటుంది. వంటగదిలో చాలా వేడి వచ్చేస్తుంది. అలా ఎలా అని చెప్పి చీరలు కట్టుకుని రావాలి చెప్పు, నేను కట్టుకోలేను, కొళ్ళు దురదలు.
అయిపోయిన తర్వాత తినేటప్పుడు చూపిస్తాం మీకే.
సరేనా? మమ్మల్ని అందరూ ప్రేమించి ఆదరించండి సరేనా?
అందక టైము
యూట్యూబ్లో మీరు అందరూ ఫాలో చేసి మమ్మల్ని మిలియన్ వరకు తీసుకెళ్ళాలని మమ్మల్ని మీ అందరి ప్రేమతో.
మాకు బయటకు వెళ్ళి వంటలు చేసి పెట్టాలని మాకు ఉంది, కానీ టైం సరిపోవట్లేదు కాక.
టైం సరిపోలేదు, మొన్న ఒకటి జరిగిందిలే, లేకపోతే వెళ్ళిపోదు.
ఎక్కడో దగ్గర తీసి చక్కగా వీడియో పెడదాం అని కోరిక ఉంది.
పెడదు. మీరు ఉన్నారుగా మాకు.
వీడియో ఎలాగైనా సరే మనం బయటికి వెళ్ళి వీడియో తీసి పెడతాం.
మాకు ఎవరున్నారు లేకపోయినా మీరు అందరూ ఉన్నారు తెలుసా? మాకంటూ ఎవరు లేరు కదా కరుణ, మాకు ఎవరు లేరు, మేము అనాథలు. మీరున్నారుగా.
సరే ఉడికాక చూపిస్తాను, ఆగండి. కూర అయిపోయింది, రండి. తట్టడా. ఇంకో మా చెల్లికి ఒకటే మార్కులు వేయకూడదు, నాకు కూడా వేయండి మార్కులు, తెలుసా? నాకు కూడా వేయరా ప్లీజ్, నాకు కూడా వేయండి.
నాకెందుకు వేశారు? నాకెందుకు వేశారు అంటే సరిగ్గా రాదు, ఫోన్లో ఇంకా కంటిన్యూ చేద్దాని.
నాకు కూడా కూర బాగుందని చెప్పాలి, సరేనా? అయితే ఇప్పుడు తింటాము చూడదురు కానీ. మా కళ్యాణికి అన్నం పెడుతున్నా,
చాలులేక ఇందులో ఇద్దరం కలుపుకుని తిందాం, సరిపోతుంది.
తిను. ఎందుకు ఎందుకు తీసుకో.
ఒకటి తినలేను నేను, ఎక్కువ తినలేను.
హలో.
అక్కడ రైస్ కర్రీ అవన్నీ ఉన్నాయి, ఓకేనా?
ఓకే, కూర పట్టుకుని వస్తాం, అక్కడ ఆగండి వస్తున్నాం.
అక్క ఎందుకక్క ఇంత పొద్దునుండవా?
నేను ఫస్ట్ గుడ్లు కూర, ఎండు చేప గుడ్లు
అంతే ఈకక్క ఎక్కువ తిన, ఇంత రైస్ అయితే నేను తినలేను. ఈజీ కొంచెం కొంచెం రైస్.
పడు పులుసు ఇగో. నేను ఎంటలో వేసుకున్నాను, నాకు చూడరా కన్నా బాగున్నా బాగోలేదని చెప్పు, బాగున్నా బాగోలేదని చెప్పు.
అలాగే బాగున్నా బాగోలేదని చెప్పొద్దు అంటుంది. బాగోపోయినా
ఎండు చేప అంటే నాకు చాలా ఇష్టం. నన్న బాలేదా? నేనేం కాదు, ఉత్తు కాదు, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. అందులో ఎండు చేప కలిసింది కదా, సూపరు.
బాగానే ఉంది.
అన్నం పొద్దున మీద వండేసాను,
ఎందుకక్క ఇంత పొద్దునుండవా?
చాలా బాగుంది తెలుసా.
2 రోజుల దాకా అరగదు.
బాగుంది కదా. ఎండు చేప కలిసిందంటే మాట్లాడుకుంటున్నారా?
ఎండు చేపలు ఎగ్గు చాలా బాగుంది.
ఇదిగో ఎండు చేప చూసి మాకు లైక్ కొట్టి పక్కలు పంపండి. మీరు మమ్మల్ని మిలియన్ వరకు పంపాలని కోరుకుంటున్నాము. మీరు అందరూ కామెంట్ పెట్టండి, ఎండు చేప అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి, సరేనా? నువ్వు చెప్పు.
ఎండు చేప వంకాయ ఎగ్ కలిపి వండాము, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అనిపిస్తుంది. సరేనా? మీకు ఈ వీడియో అయితే నచ్చినట్లయితే Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
సూపరు. నచ్చినా నచ్చకపోయినా చూడండి అబ్బా ప్లీజ్.
మేము పెట్టేది మీకోసమే కదా వీడియో పెట్టేది.
ప్రేమతో ముద్ద పెడుతున్నాను, తినవా? తినవా? తినవ్వా ప్లీజ్.
సరేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్డు సూపర్ ఉంది.
బాయ్.
మంచి కామెంట్ పెట్టిన వాళ్ళు మా ఇంటికి రమ్మని చెప్తాం, సరేనా?
ఇగో ఈ వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ రూపంలో మీరు చెప్పండి, ఎందుకంటే మాకు తెలియదు కదా మరి అలా చేస్తున్నారు ఎలా చేస్తున్నారని మనకు తెలియదు కదా, మంచిగా చేయాలో ఎలా చేయాలో తెలియదు.
సరేనా? ఏదైనా ఉంటే సర్దిద్దుకుంటాం.
ఇప్పుడిప్పుడే కదా మరి యూట్యూబ్ ఛానల్ని.